గత కొద్ది రోజులుగా చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గంలోని సోమల మండల పరిసర ప్రాంతాల్లో సంచరిస్తూ పంటలపై తమ దాడుల వేటను కొనసాగించిన ఏనుగుల గుంపు ఇప్పుడు తమ రూటు మార్చిందా అంటే అవునని అంటున్నారు. తిరుపతి జిల్లా పాకాల మండలంలోని పదిపుట్ల బయలు, పెరుమాళ్ళ గుడిపల్లి పరిసర ప్రాంతాల్లో సోమవారం ఉదయం పదమూడు ఏనుగుల గుంపు సంచరించినట్లు స్థానిక రైతులు పేర్కొంటున్నారు. పెరుమాళ్ళ గుడిపల్లి పరిసర ప్రాంతాల్లోని ప్రాజెక్టు వద్ద పదమూడు ఏనుగుల గుంపు సంచరించి తమ పంటలపై దాడులు చేసినట్లు స్థానిక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇవి ఎటువైపు వెళ్ళాయా అనేది అనుమానం వారిలో రేకెత్తిస్తుంది. అవి తిరిగి మళ్ళీ సోమవారం రాత్రి వేళ తమ పంటలపై దాడులు చేస్తాయా, లేదంటే అవి అలాగే కల్లూరు ఘాట్ రోడ్డుపై నుండి కల్లూరు పరిసర ప్రాంతాల్లోని పంట పొలాలపై తమ దాడుల వేటను కొనసాగిస్తాయా అనే ఆందోళన పాకాల మండలం పెనుమాల గుడపల్లి, పదిపుట్ల బల్ల రైతుల్లో ఉంది. వారు ఈ సందర్భంగా అటవీ శాఖ అధికారులు కోరుతున్నారు. ఏనుగుల జాడ ఎక్కడైనా కనబడితే వెంటనే తమకు సమాచారం ఇవ్వాలని, అప్రమత్తం అవుతామని, లేదంటే ఆస్తి నష్టంతో పాటు ప్రాణ నష్టాలు కూడా జరిగే అవకాశం ఉందని వారు పేర్కొంటున్నారు. కాబట్టి అటవీ శాఖ అధికారులు తక్షణమే తమకు సమాచారం ఇవ్వాలని, ఈ పదమూడు ఏనుగుల గుంపు జాడ వారికి తెలిస్తే ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ తమకు సమాచారం అందిస్తే అప్రమత్తమయ్యి పంట పొలాల కాడ వెళ్లకుండా ఉంటామని, పలు జాగ్రత్తలు తీసుకుంటామని తిరుపతి జిల్లా పాకాల మండలం పదిపుట్ల బయలు, పెరుమాల గుడిపల్లి రైతులు కోరుతున్నారు.